ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారామ్ కలెక్టర్ కు అర్జీ ఇచ్చిన నాలుగో తరగతి విద్యార్థి వివరాల్లోకి వెళ్తే గుంటూరు కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో నాలుగో తరగతి విద్యార్థి యశ్వంత్ కలెక్టర్ కు అర్జీ ఇచ్చాడు తన తల్లి జీవనోపాధి కోసం జి వద్ద పెట్టిన టిఫిన్ బండిని అధికారులు తొలగించారని అన్నాడు దీంతో తన తల్లి బాధతో మనమిద్దరం చనిపోదామని చెప్పిందని అన్నాడు బాలుడు తనకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరాడు ఎవరు పడేశారు నేను వాళ్ళు తెలీదు ఇప్పుడు కావాలని పనేసారు చాలా సార్లు ఆఫీస్ దగ్గర అమ్ముగానే మా

కొన్నిట ఎక్కడ పెట్టావరా ఏ హాస్పిటల్ దగ్గర అందులో ఏం రాసావు చూపియా పేపర్ చూపియా పేపర్ చూపియొసరి ఆధార్ కార్డులే ఇప్పుడ ఫైనల్ గా టిఫిన్ బండి పెట్టుకోడా స్థలం కావాలి అక్కడ ఎవర్ని కలవడంటావు స్కూల్ కి వెళ్ళలేదే దానికి అది వెరీ గుడ్ స్కూల్ స్కూల్ కి స్కూల్ దగ్గర ఉంటచేసారు ఓకే ఓ కరెక్ట్